శ్రీమాత్రియే నమః. శివునికి ముగ్గురు కూతుర్లని మీకు తెలుసా? శివుడికి ముగ్గురు కూతుర్లు. పరమేశ్వరుడు అయిన శివుడికి వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు కుమారులని అందరికీ తెలుసు. అయితే మనలో చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే శివ పార్వతులకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. మరి వారి పేర్లు ఏంటో మీకు తెలుసా? వారి జన్మ రహస్యాలు ఏంటో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామా? అయితే అనేక పురాణాలు, కథలు శివ పురాణంలో శివుడు కూతుర్లు గురించి ప్రస్తావించారు. శివ శివపురాణంలోని రుద్ర సహితంలో శివుడికి కూతుర్ల గురించి ప్రస్తావించారు. శివుడికి అశోక సుందరి, జ్యోతి, మానస అనే ముగ్గురు కూతుర్లు ఉన్నారు. మానస అనే వాసు వాసుకి అని కూడా పిలుస్తారు. మానసుని వాసుకి అని కూడా పిలుస్తారు. అశోక సుందరి పార్వతీదేవి ఒంటరితనాన్ని తగ్గించుకోవడం కోసం అశోక సుందరిని సృష్టించారు. పద్మపురాణంలో అశోక సుందరి జన్మ రహస్యాన్ని పూర్తిగా వివరించారు. గుజరాత్ ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో వ్రత కథల ద్వారా అశోక సుందరి వచ్చింది. అశోక అంటే పార్వతీదేవి యొక్క శోకం, సుందరి అంటే అందమైన అని అర్థం. శివుడు వినాయకుడి తల నరికివేసినప్పుడు భయంతో అశోక సుందరి ఉప్పులో దూకిందంట. అందుకని ఈమెని ఉప్పుగా భావిస్తారు. ఉప్పు లేకుండా జీవితంలో రుచి ఉండదని సూచిస్తుంది. ఈమెను ముఖ్యంగా గుజరాత్లో పూజిస్తారండి. జ్యోతి ఈమె పార్వతీదేవి తలలో వచ్చిన మెరుపు. శివుడి తలలో ఉన్న నెలవంక నుంచి ఉద్భవించిందని కథలు చెబుతున్నాయి. జ్యోతిని హిందువులు పూజించే దీపానికి ప్రతీకగా భావిస్తారు. ఈమె మాత్రం శివుడు పార్వతి ఇద్దరి శారీరకంగా వ్యక్ వ్యక్తీకరణంగా ద్వారా జన్మించని జన్మించిందని చెప్తూ ఉంటారు. మరొకటి పార్వతీదేవి తలలో మెరుపు ద్వారా పుట్టిందని చెబుతుంటారు. జ్యోతి దేవిని తమిళనాడులో అనేక ఆలయాల్లో పూజిస్తారు. ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో రాయ రాయకిగా పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో జ్యోతి జ్వాలాముఖిగా పూజిస్తారు. మూడవ కుమార్తె మానస. శివుడి వీర్యం పాముల తల్లి కాండ్రి విగ్రహానికి తగలడం వల్ల ఈమె పుట్టిందని పురాణ కథలు చెబుతున్నాయి. అందుకే ఈమెను శివుడు కూర్తిగా కూతురిగా చెబుతూ ఉంటారు. పార్వతి పార్వతి కూతురు కాదని పురాణాలు చెబుతున్నాయి. వాసకి సోద సోదరి మానస అని బెంగాల్ కథలు వివరిస్తున్నాయి. అన్ ఎందుకంటే బెంగాలీలో వాసకి అంటే పాముల రాజు అని అర్థం. మానసను అను ఈమెను బెంగాల్లో చాలా ఎక్కువగా పూజిస్తారు. వర్షాకాలంలో ఈమెను ఎక్కువగా పూజిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో పా పాములు యాక్టివ్గా ఉంటాయి. అలా అనా అలాగే ఈమె పాము కాటు, ఇన్ఫెక్షన్స్, చికెన్ పాక్స్ వంటి వ్యాధుల వ్యాధులను నయం చేస్తుందంట. అక్కడి భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా శివుడికి ముగ్గురు కూతుర్లు ఉన్నారని మన పురాణాలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, శివుడు శివుడికి ముగ్గురు కూతుర్లు ఉన్నారని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలిసింది కదా. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి, గట్టి సపోర్ట్ ఇవ్వండి. గట్టి సపోర్ట్ ఇవ్వడం వల్ల నీకు మంచి మంచి వీడియోస్ మీకు వస్తుంటాయండి.
ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందేశ్వర ప్రథమనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరి వ్రధనాంబ భృగ సూర్యాయ దక్షద్వర నాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాది మౌనేంద్ర సేవర్చిత శేఖరాయ చందార్ఘ వైశ్వనారలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షర విదం పుణ్యం హిం పఠచ శివ సన్నిధో శివలోక మహాత్మోతి శివైన సహ మోదతే. ఓం నమః శివాయ.
Thank for watching. నమస్తే.